పుట్టిన బిడ్డకు గంటలోపు ముర్రుపాలు పట్టించడం ఎంతో శ్రేయస్కరమని అంగన్వాడీ సూపర్వైజర్ సిహెచ్ ఆదినారాయణమ్మ తెలియజేశారు. కాగితాలపూరు అంగన్వాడీ కేంద్రంలో జరిగిన తల్లిపాల వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఆమె గర్భిణీలకు, బాలింతలకు అవగాహన కలిగించారు. మనుబోలు మండలం కాగితాలపూరు హెచ్డబ్ల్యూ అంగన్వాడీ కేంద్రంలో సిడిపిఓ విజయలక్ష్మి ఆదేశాల మేరకు సూపర్వైజర్ సిహెచ్ ఆదినారాయణమ్మ అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాలు ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గర్భవతులకు ఆహారపు అలవాట్లు, వ్యక్తిగత పరిశుభ్రత, వ్యాధి నిరోధక టీకాలు, ఆరోగ్య పరీక్షల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా బిడ్డ పుట్టిన వెంటనే ముర్రిపాలు లేత పసుపచ్చ రంగులో ఉంటాయని, ఇవి బిడ్డకు గంటలోపు పట్టించాలని, వీటిలో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుందని, బిడ్డకు వ్యాధులను ఎదుర్కొనే శక్తి ఎక్కువగా ఉంటుందని తెలిపారు. బిడ్డకు పాలు పట్టే విధానం తల్లులకు చూపించడం జరిగింది.
1 నుంచి 7వ తారీఖు వరకు జరుగుతున్నాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గర్భవతిగా ఉన్నప్పటి నుంచి తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తల్లి గర్భవతిగా ఉన్న సమయంలోనే తీసుకునే జాగ్రత్తలను బట్టే శిశువు ఎదుగుదల అనేది సక్రమంగా జరుగుతుంది. అంటే గర్భవతి మూడో నెల ఫస్ట్ పుట్టిన మూడో నెల పెట్టిన వెంటనే అంగన్వాడీ సెంటర్లోనే పేరు నమోదు చేసుకొని, తర్వాత ఆరోగ్య కేంద్రం దగ్గరికి వచ్చి సచివాలయం దగ్గర కానీ హెల్త్ క్లినిక్ దగ్గర కానీ వచ్చి వాళ్ళు నమోదు చేసుకునే యెడల వాళ్ళకి మూడో నెల నుంచే ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ఇస్తాము. అవి ఫోలిక్ యాసిడ్ ఏంటంటే బిడ్డ ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. ఫోలిక్ యాసిడ్ అనేది బిడ్డ నర్వస్ సిస్టమ్ మొత్తము, మెదడు విభాగం మొత్తము ఎలా పరిణతి చెందాలి అనేది మూడో నెల నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత తల్లికి కొంచెం వికారంగా వాంతులు అట్లా అవుతూ ఉంటాయి. అవి వెంటనే తెలియపరిచిన యెడల మేము వాటికి ఆ మందుల యొక్క
ఆగస్టు 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ప్రతి ఒక్క గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాల్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనే కార్యక్రమాన్ని నిర్వహించమని మనకి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన మేరకు మనం ఈరోజు కాగితాలపూర్ అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు అనే కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన స్కూల్ టీచర్ గారికి, అదేవిధంగా ఎంఎల్హెచ్పి, ఏఎన్ఎం, అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఈ గ్రామంలో ఉన్న లబ్ధిదారులు అందరికీ, పిల్లల తల్లులు మరియు గర్భవతులు, బాలింతలు అందరికీ కూడా నా నమస్కారం. మెయిన్ అసలు ఈ తల్లిపాల వారోత్సవాలు అనే కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించాలి, ఎక్కువగా ఈ గర్భవతుల్లో ఎటువంటి గర్భవతి దశ నుంచి బిడ్డ పుట్టిన తర్వాత బాలింత దశ వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మెయిన్ ప్రతి ఒక్క గర్భవతి కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా డెలివరీ అయిన తర్వాత కూడా బిడ్డకి పాలు పట్టే విధానంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విధానం, వీటికి సంబంధించి కూడా మనం
ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు CH Vijayalakshmamma, CH Gauri, N Revathi, Subharatnamma పాల్గొన్నారు. అలాగే టీచర్లు పి తులసి, ఏఎన్ఎం ప్రమీల, ఎంఎల్హెచ్వి సుప్రజ తదితరులు పాల్గొన్నారు.